దామోదర మందిరం. ఇది మధ్య అంటే ఒక 600 800 ఆ సమయంలో ప్రతిష్ఠ చేసిన రూపగోస్వామి సనాతన గోస్వామి ప్రతిష్ట. మళ్ళీ చెప్పుకుందాం నాన్న, దండం పెట్టు. ఈ మధ్యలో ఒక రాయి ఉంది చూసారా, అది చూపించు, జూమ్ చేయి. మీరు మళ్ళీ ఇస్తారు. అది ఏమిటంటే గోవర్ధన శిల. ఈ మధ్యలో పైన ఉన్నారే రాధాకృష్ణులు, వాళ్ళ పేరు రాధా దామోదర. ఆ పక్కన రాధా మాధవ, ఆ పక్కన రాధా చైల్చికన్, ఈ పక్కన రాధా వృందావన చంద్ర. ఈ ఒక్కొక్క ఈ రాధాకృష్ణుని ఒక్కొక్క గోస్వాములు పెట్టారు. ఇక్కడ రాసి ఉంటుంది, మీరు చూడొచ్చు. ఈ గిరిరాజ్ చరణశిల సనాతన గోస్వామిది. ఇది చరణ తీర్థం, స్వామివారి పాద తీర్థం, ఖచ్చితంగా తీసుకోవాలి. అక్కడ చరణం ఉంది, కృష్ణుడి పాదం. ఇది మళ్ళీ మనం చెప్పుకుందాం, పాస్ పెట్టుకో. రాధా మాధవ రాధా మాధవ రాధా కృష్ణ చంద్ర రాధా రాధా చైల్ చికన్ రాధా గోస్వామి పాద గోస్వామి పాద గోస్వామి పాద ప్రభుపాద జయ ప్రభుపాద ప్రభుపాద జయ ప్రభుపాద.
అమ్మో, శ్రీ రాధా దామోదర గోస్వామి జై శ్రీ రాధా దామోదర భగవాన్ की శ్రీ సనాతన గోస్వామి की సద్గోస్వామి పాదుల్ की శ్రీ గౌరిదా భగవాన్ की
జై. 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 జై.
రాధే రాధే.
హరే కృష్ణ.
శ్రీ రాధా బృందావన్ చంద్ర భగవాన్ की హరే కృష్ణ ప్రభు, హరే కృష్ణ.
జై.
ఆహా, మా భాగ్యం చూడండి, మా భాగ్యం, మా భాగ్యం చూసారా? భగవంతుని అనుగ్రహం చూడండి. మామూలుగా రండి, అలా వెళ్దాం మనం. చూడండి, దేవుని చూడండి ఎంత బాగున్నాడో. ఇప్పుడు కరెంట్ వచ్చింది. ధన్యవాదాలు ప్రభుజీ, బహుత్ ధన్య. రాధే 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 రాధే. ఆయన అలా గుర్తుపెట్టుకుని చూడు ఎంత భాగ్యం. వాళ్ళు వందల సంవత్సరాలుగా ఈ రాధా దామోదర్ని సేవిస్తున్నారు. చూడండి ఎంత అందంగా ఉన్నారో. ఈ రాధా దామోదర్ని సనాతన గోస్వామి, జీవగోస్వామి పూజించారు. మధ్యలో ఉన్నారే రాధా దామోదర్, మధ్యలో ఉన్న దేవుడు, మధ్యలో ఆ మధ్యలో మధ్యలో రాధా దామోదర్, రాధా దామోదర్ భగవానికి.
జై.
ఇటు వచ్చి మన లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం. ఇక్కడ విషయం ఏంటంటే, ఈ మధ్యలో శిల ఉంది కదా, ఈ శిల చుట్టూ 4 సార్లు తిరిగితే గోవర్ధనగిరి చుట్టూ తిరిగినట్టు. అక్కడికక్కడ తిరగలేం కదా. అలా ఎవరికి ఎవరు వరం ఇచ్చారు? కృష్ణుడే. సనాతన గోస్వామి వృద్ధుడైపోయాడు, అయినా రోజు పరిక్రమ చేస్తున్నారు. మీరు పెద్దవారు అయిపోయారు అంటే నేను చేయకుండా ఉండలేను పరిక్రమ. పరిక్రమ అంటే ప్రదక్షిణ. కృష్ణుడు మీరు అలా ఉండండి అని ఓ గోవర్ధన శిల మీద నిలబడి వేణు ఊదాడు. ఊదితే ఆయన పాదముద్ర, వేణువు ముద్ర, ఆవు యొక్క గిట్ట ముద్ర, ఆయన కర్ర ముద్ర దాని మీద ఉంటుంది. ఆ శిల ఇచ్చి ఇది చాలు, దీని చుట్టూ 4 సార్లు తిరగను. మనకు కాసమా సనాతన కోసం నడు. ఇప్పుడు పరిక్రమ మార్గం అంటే నుంచో. ఇది పరిక్రమ మార్గం అంటే ఆ శిల చుట్టూ 4 సార్లు తిరగాలి కదా. ఇక్కడ ఎందరో మహానుభావులు, గొప్ప గొప్ప సన్యాసులు, మహారాజులు, భాగవతోత్తములు వారి యొక్క సమాధి మీద పుష్పాలు తెచ్చి గుర్తుగా చిన్న చిన్న స్మారకాలు కట్టారు. వాటి చుట్టూ మనం తిరుగుతాము. ఆ వెనకాల రూపగోస్వామి వారు నివసించిన స్థలము, రూపగోస్వామి యొక్క భజన కుటీరము అక్కడ ఉంటుంది. మనం చూస్తాం. అలా రండి ఒకసారి, ఎంత అద్భుతంగా ఉంది. మా భాగ్యం చూసారా ప్రసాదము. ఈ భాగ్యం చూడండి, ఇలా ఎందరో మహానుభావుల యొక్క ఇవన్నీ చిన్న చిన్న స్మారకాలు, స్మారకాలు. ఇదిగో శ్రీల కృష్ణదాస్ కవిరాజ్ గోస్వామి సమాధి ఉంది. ఈ కృష్ణదాస్ కవిరాజ్ గోస్వామి ఎవరు?
అందులో కవర్ తీస్తే ఇది పడిపోతుంది. ఈ కృష్ణదాస్ కవిరాజ్ గోస్వామి ఎవరు? మనం చైతన్య చరితామృతాన్ని ఉంది, చదవాలి, అసలు అద్భుతంగా ఉంటుంది. ఆ చైతన్య చరితామృత యొక్క రచయిత వారే. అద్భుతం. మనకి భాగవతం ఎలాగో చైతన్య భాగవతం వారు రచించారు అద్భుతంగా. వారి యొక్క స్మారకం. అలాగే అక్కడ జీవగోస్వామి ఎవరైతే ఈ రాధా దామోదర్ని సేవించారో వారు. ఆయన ప్రసాదం చాలా ఎక్కువ పెట్టారు. రబ్బర్ బ్యాండ్లు ఏం లేవా? ఓ పని చేయ, పేపర్ తీసి చెప్తాను బెస్ట్. మనం జీవగోస్వామి, జీవగోస్వామి వారికి జై. ఇక్కడ చూడండి, ఈ జీవగోస్వామి చూడండి, ఇటువైపు చూడండి. ఈ జీవగోస్వామి వారు ఆరుగురు గోస్వాములు చిన్నవారు. ఇదిగో వారి గురించి ఇక్కడ రాసి ఉంది. చాలా చాలా గొప్పవారు, చాలా పౌరుషం కలిగిన వారు. అటువంటి మహనీయుల యొక్క సమాధి. వారు ఎలా తపస్సు జపం చేసి వాళ్ళ జీవితాలను తరింపజేసుకున్నారు. వాస్తవానికి మనం ఈ భూమి మీదకి ఫైటింగ్ చేయడానికి రాలే, వెయిటింగ్ చేయడానికి రాలే, వెళ్ళిపోవడానికి వచ్చాం. ఎక్కడికి వెళ్ళాలో మన శాస్త్రాల్లో చాలా స్పష్టంగా రాశారు. భగవద్గీత, భాగవతంలో, రామాయణంలో అని చదవాలి. అలాగే ఇదిగో ఈయన మహారాజు, ఇదిగో ఈ మహారాజు తెలుసు కదా, మన గౌడీ మఠం తిరుపతిలో నారాయణ గోస్వామి వారి యొక్క స్మారకం ఇది. ఇలా చాలా మంది రండి, ఇలా ఎందరో మనకి తెలియదు. నిత్యలీలా ప్రవిష్ట ఓం విష్ణుపాద అష్టోత్తర సత్శ్రీమద్ భక్తి ప్రసాదపురి గోస్వామి ఠాకూర్ పుష్ప సమాధి. ఆయన బెంగాల్లో చూడండి, బంగ్లా అంటే ఇప్పుడు మొక్కలవ్వనటువంటి బంగ్లాదేశ్లో వారు 1302లో పుట్టారంట, 1364లో వెళ్ళిపోయారంట. రండి. ఆహా, అపిరెన్స్ డిసపిరెన్స్ అది. రండి రండి. 1895లో పుట్టి 1958లో వెళ్ళారు. వాళ్ళ బంగ్లా ఇయర్ ప్రకారం అది. రండి రండి రండి. ఇలా చూడండి, ఇవన్నీ మీకు తెలుసు కదా. పుష్ప సమాధి, ఇది డివైన్ గ్రేస్, నిత్యలీలా ప్రవిష్ట ఓం విష్ణుపాద గౌర కృప శ్రీమూర్తి అష్టోత్తర శత శ్రీమద్ భక్తి వైభవపురి గోస్వామి మహారాజ్. వారు 1912లో పుట్టారు, 2009లో వెళ్ళిపోయారు. ఇటు తిరుగు నా వైపు, అటు ఒకసారి చూపించి ఇటు ఉండాలి, అది ఎవరో చూడరు, ఇది కదా వినేది. నాన్న నీ బ్రెయిన్ వాడకుండా ఉంటే చాలు. నా నా అదృష్టం ఏంటంటే 2009లో నేను ఆ పూరి వెళ్ళా. పూరి మహారాజ్ గారు అప్పుడే వారి శరీరం, రాత్రి వారి శరీరం వదిలి పొద్దున్నకి పూరి వచ్చింది. మేము అక్కడే ఉన్నాం. మా అదృష్టం 2009, అప్పుడే 15 ఏళ్ళు అయిపోయింది. Founder Acharya Shri Krishna Chaitanya Mission in loving memory by His Holiness Guru Kripamurti Bhakti Soudha Keshava Goswami Maharaj and disciple. Keshava Maharaj అంటే వచ్చావా వైజాగ్? వైజాగ్ మఠంలో ఉంటారు మహారాజ్, హెవీగా ఉంటారు మహారాజ్. కట్టేశారు. ఇక్కడే ఉంది మఠం, మన సేవాకుంజ్ ఎదురుగా. శ్రీల భక్తి వైభవపురి గోస్వామి మహారాజ్కి
జై.
ఇలా ఎందరో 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 ఇవన్నీ శుభ్రం చేసి ఇలా రాళ్ళు వేసి చేశారు. ఇదివరకు ఇలా లేదు. ఇవన్నీ ఈ పరిక్రమగా అనుగుణంగా వేశారు. ఇలా చాలామంది. పుష్ప సమాధి ఆఫ్ కింగ్ బీర్ మహరి క్వీన్ సులోచన. ఎవరెవరు మహానుభావులు మనకి తెలియదు.
జై హో, జై హో.
జై. ఇక్కడ చూడండి, ఈ కృష్ణాలయంలో చూడు. హర హర మహాదేవ
శంభో శంకర.
ఇదిగో చైతన్య మహాగురువు. ఇక్కడ చూడు. ఏం తేలేదు నాకు, ఏమనుకోకే, కోపం వచ్చింది. కంగారు రెడీ. దా. ఇప్పుడు మీరు ఒక అద్భుతం చూస్తారు, రండి. రూపగోస్వామి సమాధి.
పంచతత్వాత్మకం కృష్ణం భక్తరూపస్వరూపకం భక్తావతారం భక్తాఖ్యం నమామి భక్తశక్తికం. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తవృంద. చూసారా? बहुत ధన్యవాదాలు.
अरे नहीं।
नहीं। చూసారా, మనం భగవత్ ప్రసాదాన్ని ఇతరులకు పంచితే ఏమవుతుంది? భగవంతుడు మనకి ఇస్తారు. అక్కడ రాధా దామోదర ప్రసాదం వచ్చింది, వాడికి ఇచ్చాను. నాకు భాగవతుల ప్రసాదం నేను అడిగాను ఏమిటి? కాబట్టి మనం ఇతరులు మేలు కోరితే భగవంతుడు మన మేలు కోరుతారు. మనకి సమయం అయిపోతుంది, క్లోజ్ అయిపోతుంది. 4 ప్రదక్షిణలు చేసేయాలి రండి. అలా ఒకసారి ప్రదక్షిణ ఒకటి పూర్తి చేసేద్దాం.
పాస్లో పెట్టాను.
కాదు, ఇలా కంటిన్యూ చేసి ఇలా మనం ఇలాంటి 4 ప్రదక్షిణలు చేయాలండి. ఈ లోపల గుడి కట్టేస్తారు, అందుకని ఇది మొదటి ప్రదక్షిణ. ఇలా ఇంకో 3 చేసేస్తే మనం ఒక గోవర్ధనగిరి పరిక్రమ చేసినట్టు. ఇదిగో శ్రీల ప్రభుపాదుల వారు భజన కుటీరు, ఇక్కడే కూర్చుని ప్రభుపాదుల వారు ప్రసాదం స్వీకరించేవారు. ఇగో ఈ సమాధి మందిరం వైపు చూస్తూ.